సిరియా రాజధానిలోని ఓ చర్చిలో ఆత్మాహుతి దాడులు కలకలాన్ని రేపాయి. డ్వెయిల్ ప్రాంతంలోని మార్ ఎలియాస్ చర్చ్లో జనం ప్రార్థనలు చేస్తుండగా ఆత్మాహుతి దాడి చోటు చేసుకుంది. ముందుగా ఓ దుండగుడు ప్రేయర్ చేస్తున్న వారిపై విచక్షణారహితంగా కాల్పులకు తెగబడ్డాడు. తనతో పాటు తెచ్చుకున్న గ్రానైట్ను విసిరాడు. తరువాత తన్ను తాను కాల్చుకున్నాడు. ఈ ఘటనలో స్పాట్లోని ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోగా దాదాపు అరవై మూడు మంది తీవ్ర గాయాల పాలైనట్లు సమాచారం. అయితే చనిపోయిన వారిలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. దాడికి పాల్పడిన వ్యక్తిని తాను చూశానని, అతనితో పాటు మరో ఇద్దరు కూడా ఉన్నారని ప్రత్యక్ష సాక్షి పేర్కొన్నారు. ఈ దాడిని సిరియా సమాచార మంత్రిత్వ శాఖ మంత్రి హాంజా ముస్తఫా ఖండించారు. ఇదొక పెరిగిపంద చర్యగా ఆయన అభివర్ణించారు. చర్చిల్లో దాడులు జరగడం సిరియాలో ఇటీవలి కాలంలో ఇదే మొదటిసారి. ఇక ఈ దాడికి సంబంధించి ఏ ఉగ్ర సంస్థ బాధ్యులమని ఇప్పటివరకు కూడా డిక్లేర్ చేయలేదు.